Welcome back అండి. Welcome to Naidu Study Circle. Naidu Study Circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. సో మరి ఈ క్లాస్లో మనం EMBEDDED FIGURES అనేటువంటి ఒక కాన్సెప్ట్ నేర్చుకుందామండి. సో నవోదయ స్కూల్స్లో అదేవిధంగా సైనిక్ స్కూల్స్లో సో ఈ చాప్టర్ నుంచి మనకి చాలా వరకు క్వశ్చన్స్ వస్తాయి. సో నవోదయ ఎగ్జామ్లో మనకి సో ఈ EMBEDDED FIGURES నుంచి ఫోర్ క్వశ్చన్స్ వస్తాయండి. సో ఫోర్ క్వశ్చన్స్ అంటే ఫైవ్ మార్క్స్కి, ఓకేనా. అదేవిధంగా సైనిక్ స్కూల్ ఎగ్జామినేషన్లో వన్ నుంచి టూ క్వశ్చన్స్ అనేవి ఈ చాప్టర్ నుంచి వస్తాయండి. సో మరి ఈ క్వశ్చన్స్ ఎలా ఉంటాయి ఏంటని చెప్పేసి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. So before going to this video, so ఇప్పటి వరకు కూడా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా నవోదయ, సైనిక్ స్కూల్, అదేవిధంగా అదర్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్, స్కూల్ లెవెల్లో ఉన్నటువంటి అన్ని ఎగ్జామ్స్ కొరకు మన యాప్ నాయుడు స్టడీ సర్కిల్ విజయనగరంని డౌన్లోడ్ చేసుకోగలరు. ఎస్, నవోదయ స్కూల్స్లో మరి ఈ చాప్టర్ నుంచి ఇది మనకి పార్ట్ వన్ సారీ సెక్షన్ వన్లో పార్ట్ టెన్ నుంచి ఈ ఈ చాప్టర్ నుంచి మనకి ఫోర్ క్వశ్చన్స్ వస్తాయి నాన్న. ఏంటమ్మా సెక్షన్ వన్లో అమ్మా సెక్షన్ వన్లో పార్ట్ టెన్, మనకి సెక్షన్ వన్లో టెన్ పార్ట్స్ ఉంటాయి. ఇది లాస్ట్ పార్ట్ అనమాట. సో ఈ పార్ట్ నుండి మనకి ఓకేనా ఫోర్ క్వశ్చన్స్ వస్తాయి. ప్రతి పార్ట్ నుంచి కూడా ఫోర్ ఫోర్ క్వశ్చన్స్ వస్తాయి. సో ప్రతి క్వశ్చన్కి కూడా one and one by four marks, టోటల్గా five marks. Sainik school other competitive ఎగ్జామ్స్లో కూడా దీని నుంచి క్వశ్చన్స్ వస్తాయి, ఓకేనా. సైనిక్ స్కూల్లో ఒకటి నుంచి రెండు క్వశ్చన్స్ అనేవి ఈ EMBEDDED FIGURES నుంచి వస్తాయి అనమాట. సార్ మరి EMBEDDED FIGURES అంటే ఏంటి సార్ అంటే దాగి ఉన్నటువంటి చిత్రాన్ని కనిపెట్టడం. దాగి ఉండడం అంటే ఏంటో ఒకసారి క్వశ్చన్స్ కానీ మీరు అబ్జర్వ్ చేస్తే ఈజీగా తెలిసిపోతుంది. సో ఇక్కడ మనకి ఒక క్వశ్చన్ ఫిగర్ ఇచ్చాడు, ఇక్కడ కొన్ని ఆన్సర్ ఫిగర్స్ ఇచ్చాడు. మీరు అబ్జర్వ్ చేస్తే ఇది క్వశ్చన్ ఫిగరు, ఇవన్నీ కూడా ఆన్సర్ ఫిగర్స్. మరి ఈ క్వశ్చన్ ఫిగర్ ఏదైతే ఉందో ఈ క్వశ్చన్ ఫిగర్ అనేది వీటిలో ఎక్కడుందో మనం ఫైండ్ అవుట్ చేయాలి. చూడండి, ఈ క్వశ్చన్ ఫిగర్ అనేది వాటిలో ఎక్కడుందో మనం ఫైండ్ అవుట్ చేయాలి. అంటే ఈ షేప్ అనేది వీటిలో ఎక్కడ దాక్కుని ఉందో చూడాలి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదిగోండి ఈ స్మాల్ షేప్ ఉంది కదా, ఇక్కడ ఎక్కడైనా కనిపిస్తుందా? లేదు కదా. సెకండ్ ఫిగర్లో లేదు, థర్డ్ ఫిగర్లో ఇక్కడ ఉంది కానీ డిఫరెంట్గా ఉంది కాదు. ఇక్కడ చూడండి, సో ఆ షేప్ ఏదైతే ఉందో ఆ షేప్ ఇది, అవునా కాదా? So and this is the another line, ఓకేనా, మరొక లైన్ అది, ఓకేనా. ఒకసారి చెక్ చేద్దాం, వెయిట్, వేరే లైన్ ఎక్కడ వచ్చింది అనేది మనం చూసుకుంటే చాలు. సో మనకి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏమవుతుందండి, ఫోర్త్ వన్ అవుతుందన్నమాట. సో ఈ ఫిగర్ అనేది ఎక్కడ దాక్కుని ఉంది, ఫోర్త్ వన్లో దాక్కుని ఉంది. అలా మనం పోల్చుకోవాలి, ఓకేనా. ఈ క్వశ్చన్ ఫిగర్ అనేది ఈ ఫోర్ ఆప్షన్స్లో ఎక్కడ దాక్కుని ఉందో చూడాలన్నమాట, ఓకేనా. సో మరి నెక్స్ట్ వన్ చూడండి, ఈ ఫిగర్ ఉంది ఇక్కడ మనకి. సో ఈ ఫిగర్ అనేది మనకి ఎక్కడ దాక్కుని ఉందో చూడాలి.
ఓకేనా? సో ఫస్ట్ ఆప్షన్స్లో చెక్ చేద్దామా? ఫస్ట్ ఆప్షన్లోనే మనకి దొరికేసినట్టు ఉంది. ఇదిగోండి ఇక్కడ ఉందండి, ఇదిగోండి ఫస్ట్ ఆప్షన్లోనే మనకి దొరికేసింది అనమాట. సో ఆప్షన్ ఏలోనే ఉంది ఈ ఫిగర్, మీరు అబ్జర్వ్ చేస్తే. సార్ సెకండ్ ఫిగర్లో ఇక్కడ ఇలా లైన్ డ్రా చేస్తుంటే ఉండనేమో, అర్థమైందా? అంటే సెకండ్ ఫిగర్లో లేదు. మరి థర్డ్ ఫిగర్లో ఒకసారి చూసినా అదే లేదు, సేమే లేదు. ఓకేనా? మరి ఫోర్త్ ఫిగర్లో మనం అబ్జర్వ్ చేద్దాం. సార్ ఫోర్త్ ఫిగర్లో ఏమైనా ఉండే అవకాశం ఉందా? ఫోర్త్ ఫిగర్లో ఉండే అవకాశం ఉండును. ఎలా ఉంటే ఇలా ఇగో ఇక్కడి నుంచి లైన్ ఉంటే. సో మరి ఫోర్త్ ఫిగర్లో కూడా లేదు. సో ఆన్సర్ ఎక్కడ ఉంది? ఏ దగ్గర ఉందన్నమాట. సో సెకండ్ వన్ ఆన్సర్ ఏమవుతుందమ్మా? ఏ అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ వన్ చూడండి, థర్డ్ వన్. థర్డ్ క్వశ్చన్ మనం చూసుకుంటే ఇక్కడ ఒక రెక్టాంగిల్ షేప్ ఇచ్చి క్రింద ఈ విధంగా ఇచ్చాడు. మరి రెక్టాంగిల్ షేప్ ఇక్కడ ఉంది కానీ క్రింద ఉన్నటువంటి షేప్స్ ఉన్నాయా చూడండి. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి మిడిల్లో నుంచి, కాబట్టి ఫస్ట్ వన్ కాదు, సెకండ్ వన్ కూడా అలానే ఉంది కదా. సో ఇక్కడ చూసుకుంటే మనకి థర్డ్ వన్ అవుతుంది సార్. థర్డ్ వన్లో ఉందమ్మా ఈ ఫిగరు. సో ఇది అనేది ఎక్కడ దాక్కునుంది? సిలో దాక్కుని ఉందన్నమాట. ఎక్కడ దాక్కునుంది? సిలో దాక్కుని ఉందన్నమాట. చూడండి, ఫస్ట్ ఫిగర్కి ఆన్సర్ డి, సెకండ్ ఫిగర్కి ఏ, I mean second క్వశ్చన్కి ఏ, థర్డ్ క్వశ్చన్కి సి అనేది మనకు ఆన్సర్ అవుతుంది. ఓకేనా? ఫోర్త్ క్వశ్చన్ ఏంటో చూద్దాం. ఓకే, మరి ఫోర్త్ క్వశ్చన్ ఏంటో చూద్దామండి. మరి ఫోర్త్ క్వశ్చన్ ఏంటో ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి, ఫోర్త్ క్వశ్చన్ ఇలా ఇచ్చాడు. సో ఈ క్వశ్చన్ ఫిగర్ అనేది వీటిలో ఎక్కడ దాక్కుని ఉందో మనం ఫైండ్ అవుట్ చేయాలి. సో ఏంటి పార్టు? ఇదిగోండి. సో ఇలాంటి పార్టు ఆ ఫోర్ ఆప్షన్స్లో ఎక్కడ దాక్కుందో మనం చెక్ చేసుకోవాలి. మరి ఫస్ట్ ఆప్షన్లో ఉందా? ఇక్కడ మిస్ అవుతుంది కదా. సెకండ్ ఆప్షన్లో ఎస్, సెకండ్ ఆప్షన్లో ఇక్కడ దాక్కొని ఉంది. ఓకేనా? సెకండ్ ఆప్షన్లోనే ఉంది, మీరు అబ్జర్వ్ చేయొచ్చు క్లియర్గా. థర్డ్ ఆప్షన్లో ఇది ఎక్కడైనా ఉందా? లేదు. ఫోర్త్ వన్లో ఉందా? లేదు, ఇంకా పెద్దది అయిపోతుంది. సో మనకి ఫోర్త్ వన్ ఆన్సర్ ఏమవుతుంది? బి అవుతుంది. ఫోర్త్ వన్ ఆన్సర్ ఏమవుతుందమ్మా? బి. సో ఇదిగోండి, ఈ డైమండ్ షేప్ ఎక్కడుందో ఒకసారి మనం ఫైండ్ అవుట్ చేసుకోండి. డైమండ్ షేప్ ఎక్కడుందో ఒకసారి ఫైండ్ అవుట్ చేసుకోండి. సో ఇక్కడ డైమండ్ షేప్ ఎక్కడైనా కనిపిస్తుందా? ఇక్కడ లైన్ ఉంది కానీ డైమండ్ షేప్ ఎక్కడా రాలేదండి. ఓకేనా? సో ఇక్కడ సో లేదు, ఇక్కడ లైన్ ఉంది కానీ రాలేదు. బట్ థర్డ్ ఫిగర్లో చూడండి ఒకసారి, ఇగో ఇక్కడ ఉన్నట్టు ఉంది ఇది. ఓకేనా? సో థర్డ్ ఫిగర్లో ఇది దాక్కుని ఉందన్నమాట. సో దాక్కోవడం ఉండడం అంటే ఎంబెడెడ్. ఓకేనా? So four fifth one answer C. మరి సిక్స్త్ వన్ చూడండి, ఈ పోర్షను జస్ట్ ఈ పోర్షను ఎక్కడ ఉందో మనం ఒకసారి ఫైండ్ అవుట్ చేసుకోవాలి. ఇందులో ఏమైనా కనిపిస్తుందో ఇక్కడ ఎక్కడైనా సరే ఈ పోర్షన్ ఇక్కడ ఉంది, బట్ ఏమీ లేకపోతే దీనికి వద్దాం. ఓకేనా? సో ఇక్కడ ఈ పోర్షన్ ఉందేమో, ఇక్కడ లైన్ డ్రా చేస్తుంటేనన్నా. ఓకేనా? సో ఇది కూడా మిస్ అయ్యింది. ఇదిగోండి ఇక్కడ ఉందమ్మా ఎంబెడెడ్ ఫిగర్. ఎక్కడ ఉంది? సి దగ్గర ఉంది. ఎక్కడ ఉందమ్మా? సి దగ్గర ఉంది. మీరు అబ్జర్వ్ చేస్తే fourth one B, fifth one C, sixth one C అనమాట. ఓకేనా? సో మరి సెవెంత్ వన్ ఏమొస్తుందో ఒకసారి చెక్ చేసుకుందాం.
సో సెవెంత్ వన్ చూడండి. సో ఇలాంటి ఫిగరు అంటే I mean ఈ ఫిగర్ అనేది ఈ క్వశ్చన్ ఫిగర్స్లో ఎక్కడుందో చూడండి, క్లియర్గా మనకు తెలిసిపోతుంది. ఇక్కడ మిస్ అయింది లైన్, లేకపోతే ఇది అవుదునేమో. ఓకేనా? ఈ ఫిగర్ అందులో కనిపిస్తుందా? లేదు, కానీ సిలో కనిపిస్తుంది. మీరు అబ్జర్వ్ చేస్తే ఇదే ఫిగరు మనకి సి దగ్గర ఉంది. ఇగోండి ఇలా ఉంది. ఓకేనా? సి దగ్గర ఉందన్నమాట. ఎక్కడ ఉంది? సి దగ్గర ఉంది. ఇక్కడ ఉంది కానీ కొన్ని పార్ట్స్ మిస్ అయ్యాయి. ఓకేనా? సో మనకు ఆన్సర్ ఏమవుతుందమ్మా? సి అవుతుంది. సో సెవెంత్ వన్ సి అవుతుంది అనమాట. నెక్స్ట్ వన్ ఎయిత్ వన్ చూడండి. సో టూ సర్కిల్స్ ఇచ్చేసి మిడిల్లో ఒక లైన్ ఇచ్చేసి పైకి ఒక లైన్ డ్రా చేసి కిందకు టూ లైన్స్ ఉండాలి. సో టూ సర్కిల్స్ ఉన్నాయి, ఓ లైన్ ఉంది, ఇక్కడ సర్కిల్ ఉంది, పైకి ఓ లైన్ ఉంది, ఇక్కడ ఓ లైన్ కూడా ఉంది, ఇక్కడ లైన్ ఉంది. ఇది అవ్వచ్చేమో, మిగతా కూడా ఒకసారి చెక్ చేసుకుందాం. ఇక్కడ చూడండి టూ సర్కిల్స్ ఉన్నాయి కానీ వీటిని జాయిన్ చేసుకుంటూ లైన్ లేదు, కాబట్టి బి ఆప్షన్ అనేది కాదు. మనకేం కావాలి? ఈ ఫిగర్ అనేది ఎక్కడ దాక్కునుందో మనం చూడాలి. ఓకేనా? మరి సిలో ఉందా? లేదు. డిలో చూడండి, ఇక్కడ టూ సర్కిల్స్ ఉన్నాయి, లైన్ ఉంది కానీ క్రింద లైన్ లేదు. అర్థమైంది? ఒక ఫిగర్కి క్రిందన లైన్ లేదు. సో ఆన్సర్ ఏమవుతుంది అయితే ఇక్కడ ఏ అవుతుంది. ఆన్సర్ ఏమవుతుంది? ఏ. మరి ఇలాంటిది ఈ ఫిగర్ అనేది వీటిలో ఎక్కడ దాక్కునుందో చూడాలి. సో ఎన్ షేప్ అమ్మ, ఈ ఎన్ షేప్ అనేది ఎక్కడ దాక్కునుందో చూడాలి. ఇవ్వండి ఫస్ట్ ఫిగర్లోనే ఉంది ఇగో ఎన్ షేప్. సార్ సెకండ్ ఫిగర్లో కూడా ఉందా? సెకండ్ ఫిగర్లో ఉంది కానీ ఎన్ అనేది చాలా పెద్దగా ఉంది. మనకు కావాల్సింది ఏంటి? స్మాల్ ఎన్ మాత్రమే. ఏం కావాలి? స్మాల్ ఎన్ మాత్రమే కావాలి. మరి థర్డ్ ఫిగర్లో లేదు. ఓకేనా? ఫోర్త్ ఫిగర్లో ఎన్ ఉంది కానీ ఈ విధంగా వచ్చేసింది అనమాట. సో ఆన్సర్ ఏమవుతుందమ్మా? ఏ అనేది మనకు ఆన్సర్ అవుతుంది అనమాట. ఏ అనేది మనకు ఆన్సర్ అవుతుంది. చూడండి seventh one C, eighth one A, ninth one A. ఓకేనా? మరి టెన్త్ వన్ ఏంటో ఒకసారి చెక్ చేసుకుందాం. సో టెన్త్ వన్ కానీ మనం చూసుకుంటే టెన్ లెవెన్ ట్వెల్వ్. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఇగోండి ఇక్కడ ఒక సెమీ సర్కిల్ లాంటి పార్ట్ ఇచ్చాడు, దీనిపైన ఎల్ షేప్ రివర్స్లో ఇచ్చారు. సో మరి ఇలాంటి పోర్షన్ ఎక్కడ ఉందో చూడండి. ఇక్కడ ఉందమ్మా సెమీ సర్కిల్ అయితే ఉంది, బట్ ఎల్ షేప్ అనేది మనకి ఇక్కడ ఎక్కడ కనిపించలేదు. చూడండి ఇక్కడ కూడా సెమీ సర్కిల్ పోర్షన్ ఉంది, ఇక్కడ కనిపిస్తుందండి. ఇదిగోండి ఇదిగోండి సెమీ సర్కిల్ పోర్షన్ అంటే సర్కిల్లో సగం పార్ట్ని సెమీ సర్కిల్ అంటారు. ఓకేనా? ఇదిగో ఈ పోర్షన్ ఉంది, ఇగో ఈ లైన్ కూడా ఉందన్నమాట. ఎస్బి అయ్యే అవకాశం ఉంది. ఇక్కడ సర్కిల్ పోర్షనే లేదు, ఇక్కడ ఉంది, కాకపోతే ఇక్కడ మిడిల్లోకి వచ్చేసింది. కానీ ఇక్కడ మిడిల్లో ఉన్న లైను సరిగ్గా ఒక సైడ్కి ఉంది. ఓకేనా? సో ఆన్సర్ ఏమవుతుంది అన్న ఇక్కడ బి అనేది మనకు ఆన్సర్ అవుతుంది. బి అనేది ఇక్కడ మనకు ఆన్సర్ అవుతుంది. మరి లెవెన్త్ వన్ అబ్జర్వ్ చేస్తే సో ఇలాంటి షేప్ అనేది వీటిలో ఎక్కడ దాక్కొని ఉందో చూడాలి. సో ఇలాంటి షేప్ ఇక్కడ ఎక్కడైనా ఉందా? లేదు కదా, ఫస్ట్ దాంట్లో లేదు, కనిపించడం లేదు.
సెకండ్ ఫిగర్లో కూడా కనిపించలేదు. నేను ఒకసారి అబ్జర్వ్ చేస్తాను అనమాట ఎలాంటి పోర్షన్ అనేది ఎక్కడుందో. ఎస్, క్లియర్గా మనకి ఇగోండి ఇక్కడ కనిపిస్తుంది సిలో, ఇక్కడ నాకు ఆ ఫిగర్ అనేది కనిపిస్తూ ఉందన్నమాట. ఓకేనా? ఎస్, ఇగోండి ఇక్కడ ఇక్కడ. ఓకేనా? సో ఈ ఫిగర్ అనేది ఇక్కడ దాకా ఉంది. సో మనకు ఆన్సర్ ఏమవుతుంది? లెవెన్త్ వన్కి లెవెన్త్ వన్కి సి అవుతుంది. లెవెన్త్ వన్కి ఆన్సర్ ఏమవుతుంది? సి అవుతుంది. మరి ట్వెల్త్ వన్ అబ్జర్వ్ చేస్తే, ట్వెల్త్ వన్ కానీ మీరు అబ్జర్వ్ చేస్తే ఈ విధంగా ఉంది. ఓకేనా? సో అలాంటి పోర్షన్ ఎక్కడ ఉందో ఒకసారి చూడండి. సో ఇక్కడ ఉంది కానీ ఇది అవుతుందా? ఇది అయ్యే అవకాశం ఉందా అంటే కొద్దిగా పైకి వచ్చేస్తుంది, ఇది కాదు మరి. ఓకేనా? సో ఇక్కడ ఎస్ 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 ఇది అయ్యే అవకాశం ఉంది, బి అయ్యే అవకాశం ఉంది. ఇంకెక్కడైనా ఉందేమో ఒకసారి చెక్ చేద్దామా? సో ఈ ఫిగర్ అనేది ఎక్కడ దాకా ఉందో ఒకసారి చెక్ చేద్దామా? ఈ ఫిగర్ ఎక్కడ దాకా ఉందో ఒకసారి చెక్ చేయండి. ఇంకా మరి ఇంకే ఆప్షన్స్ లేవు. సో బి అనేది మన ఆన్సర్ అనమాట. సో ఇక్కడ tenth one B, eleventh one C, twelfth one B. ఓకేనా? సో మొత్తంగా ఒక హండ్రెడ్ క్వశ్చన్స్ వరకు ఇక్కడ డిస్కస్ చేస్తాం. ఫస్ట్ ఇక్కడ వరకు ఉన్నవి చూసేసుకోండి.